హొలగుంద మండల చిన్న హెట్యా గ్రామంలో ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ సభలో మాట్లాడుతూ చిన్న హెట్యా గ్రామ సమీపంలోని నూట తొంభై నాలుగు సర్వే నంబర్లోని మూడు పాయింట్ ఏడు సున్నా హెక్టార్లో క్వారీ ఏర్పాటుకు పర్యావరణ ప్రజా అభిప్రాయాల సేకరణ జరిగింది. ఇప్పటికే పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు హెక్టార్లు క్వారీలు నడుస్తుండగా కొత్తగా మరో క్వారీని నడపటానికి మీ మేక్సర్ శశి మీనింగ్ సొల్యూషన్ కంపెనీ మూడు పాయింట్ ఏడు సున్నా హెక్టార్ల కోసం దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. ఇక్కడ క్వారీ ఏర్పాటైతే పర్యావరణానికి నష్టాలు, గ్రామాల్లో తలెత్తే ఇతర అంశాలను చెప్పాలని కోరారు. దీంతో గ్రామస్తులు పలు సమస్యలు సభలో ప్రస్తావించారు. ప్రస్తుతం క్వారీ నడుపుతున్న వ్యక్తి తమ పొలాలకు సంబంధించి ఏడాదికి పదివేల రూపాయల చొప్పున పరిహారం ఇస్తారని చెప్పి ఇవ్వటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా రైతులు ఉన్నాము, వారికి అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వటం లేదని రైతులు ఆరోపించారు. పేలుళ్ల విషయంలో జాగ్రత్తలు పాటించాలని, దుమ్ము ధూళి లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. క్వారీ ముందుగా వెళుతున్న రోడ్డును బాగు చేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్, పర్యావరణ శాఖ ఇంజనీరింగ్ కిషోర్ రెడ్డి, తహసీల్దార్ ప్రసాద్ రాజ్, సర్పంచ్ హుస్సేన్ బాషా, ఎంపీటీసీ శివన్న తదితర అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనరల్గా ఈ పబ్లిక్ హియరింగ్ మీకు పూర్తి ప్రాసెస్ చెప్తాను. దీని తర్వాత ఏంటంటే వీళ్ళు ఒక డ్రాఫ్ట్ రిపోర్ట్ తయారు చేశారు ఆల్రెడీ. ఎన్విరాన్మెంట్ అంటే ఈ గ్రామం పరంగా ఇక్కడ పర్యావరణం మీద ఏమేమి ఇంపాక్ట్ ఉంటుంది అనేది ఆల్రెడీ వీళ్ళు ఒక డ్రాఫ్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేశారు. ఇప్పటివరకు మీకు చదివైతే వెల్ అండ్ గుడ్, చదవకపోయినా సరే ఒకసారి అది తెలుగులో కూడా ఉంటుంది, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. I think NGOs ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరు చొరవ తీసుకుని మీరు అది చదివి మీరు విలేజర్స్ కి కనుక, గ్రామస్తులకు కనుక మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఇంకా బెటర్ గా ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ఇంకా ఐడియా వస్తుంది ఏంటంటే ఏమేమి మెజర్స్. ఇప్పుడు చాలా మంది వచ్చి అన్నారు ప్లాంటేషన్స్ చేయండి, ఇంకా డిఫరెంట్ శబ్దం వస్తున్నది మనకి, దానికి సంబంధించి ఏమైనా సొల్యూషన్ ఉంటే చూడండి, అండ్ రైతులు దారిలో నడుస్తున్నప్పుడు దండోర వేయించండి, సో that blasting ఎప్పుడైతే అప్పుడు దండోర వేస్తే ఊర్లో వాళ్ళు ఎవరు ఇటువైపు వెళ్ళరు అన్నట్టు సజెషన్స్ ఇచ్చారు. మీరు డ్రాఫ్ట్ కనుక చదివి గ్రామస్తులకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే సర్పంచ్ అట్లీస్ట్ సర్పంచ్ గారికి, ఎంపీటీసీకి అండ్ మిగతా కొద్దిగా యాక్టివ్ గా ఉన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే వాళ్ళు ఇంకా ఆ, ఏమైనా అవసరం ఉంటే ఇలా చేయొచ్చు అన్నది మాకు కన్వే చేస్తారు. అప్పుడు ఇంకా బెటర్ గా దాన్ని మార్చడానికి అవుతుంది. అది ఫస్ట్ థింగ్. పర్యావరణం పరంగా ఏవైతే ఎఫెక్ట్ అవుతున్నదో ఈ ఊరు, దానికి సంబంధించి ఆ డ్రాఫ్ట్ లో ఏమేమి మెజర్స్ తీసుకుంటారు అన్నది పొందుపరిచారు. సో ఈ ప్రా ఇక్కడతో ఆగిపోతుంది అది. నెక్స్ట్ ఏంటంటే ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మానిటర్ చేస్తారు ఎంతవరకు ఆ మెజర్స్. ఇప్పుడు ఆ డ్రాఫ్ట్ లో కానీ ఆ రిపోర్ట్ లో మేము చెట్లు నాటేస్తామని కంపెనీ వాళ్ళు చెప్పి ఒప్పుకుంటే, వాళ్ళు నాటకపోతే రేపు పొద్దున ఒక ఆరు నెలల తర్వాత వీళ్ళు ఇంకొకసారి మానిటర్ చేస్తారు, కాంప్లైన్స్ కూడా తీసుకుంటారు. తీసుకుని ఎందుకు నాటలేదని క్వశ్చన్ చేస్తాం. So it is not like ఏదో ఈ మీటింగ్ చేసి మీరు చెప్పారు వాళ్ళు చేయలేదని కాదు, ఖచ్చితంగా చేయాలి. It is a binding thing. అంటే రిపోర్ట్ లో ఏదైతే మెన్షన్ చేశారో అవన్నీ డెఫినెట్ గా ఇంప్లిమెంట్ చేయాలి. రెండు, అవి ఎన్విరాన్మెంట్ పరంగా, అంటే చెట్లు నాటడం వీటి పరంగా. రెండు, చాలా మంది request, they came up with proposals, అంటే ఊళ్ళో స్కూల్ ని అడాప్ట్ చేసుకోండి, డ్రింకింగ్ వాటర్ చేయండి అండ్ ఆల్. అవి ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ పరిధిలోకి రావు. బట్ స్టిల్ ఏంటంటే it is their moral obligation. And company ఎవరైతే ఉన్నారో they have to contribute their C S R and that also we will monitor. మా సైడ్ నుండి వాళ్ళు ఏమేమి యాక్టివిటీస్ టేకప్ చేశారు ఇప్పటిదాకాను అండ్ ఏమేమి చేయబోతున్నారు రానున్న రోజుల్లో అన్నది మేము రెగ్యులర్ గా వాళ్ళతో టచ్ లో ఉంటాం. వాళ్ళు మీతో టచ్ లో ఉంటారు. మీ మీ రిక్వెస్ట్ వాళ్ళకి చెప్తే వాళ్ళకి వాళ్ళ ఫీజిబిలిటీ బట్టి వాళ్ళ ఫండ్స్ ఎంతైతే వాళ్ళు అలాట్ చేశారో సిఎస్ఆర్ కి దాన్ని బట్టి, మోస్ట్లీ ఈ ఊర్లో మైన్ ఉంది కాబట్టి వాళ్ళు ఈ ఊరు నుండి వచ్చిన ప్రాఫిట్స్ ఏదైతే ఉందో దానిలో కొంత పర్సంటేజ్ యాజ్ ఎ సిఎస్ఆర్ ఈ ఊరికి మాత్రమే అది వెచ్చించేలాగా మేము చేస్తాం. జనరల్గా ఏంటంటే సిఎస్ఆర్ అన్నది యాజ్ ఏ హోల్ ఒక మండల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్నట్టు చూస్తూ ఉంటారు. But as far as possible ఈ ఊర్లో ఉన్న కంపెనీ ఈ ఊర్లో ఆపరేట్ చేస్తుంది కాబట్టి ఆ బెనిఫిట్స్ అనేవి ఈ ఊరికే వచ్చేలాగా మేము చర్యలు అయితే తీసుకుంటాం. సో.